జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయ ఆదివారం రోజున భక్తులు ఉదయం ఆలయానికి తరలివచ్చిన భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజాది కార్యక్రమాలు, అర్చనలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం మొత్తం జై హనుమాన్ నినాదాలతో రామనామస్మరణతో మారుమోగింది. భక్తులు వేద మంత్రాలు, రామనామస్మరణ మధ్య స్వామివారిని దర్శించుకోవడం విశేషం. ప్రత్యేకంగా చంద్రగ్రహణం రోజున ఉదయం స్వామివారి దర్శనం దైవానుగ్రహాన్ని ప్రసాదిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా కపీంద్ర శర్మ మాట్లాడారు. చంద్రగ్రహణం సందర్భంగా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి సమయానికి మంగళ వాయిద్యాలతో స్వామివారికి నివేదన పూర్తయిన వెంటనే శాస్త్రోక్తంగా ద్వారాలు మూసివేశారు. హిందూ శాస్త్రాల ప్రకారం గ్రహణ సమయంలో దేవాలయ ద్వారాలు మూసివేయడం సాంప్రదాయం. గ్రహణ సమయంలో ఎటువంటి ఆర్జిత సేవలు జరగవు. చంద్రగ్రహణం పూర్తయ్యాక సోమవారం ఉదయం ఎనిమిది గంటల సమయంలో పుణ్యాహవచనం, సంప్రోక్షణ, తిరుమంజనం వంటి శుద్ధి కర్మలు నిర్వహించి ఆ తర్వాత యథావిధిగా భక్తులు స్వామివారిని దర్శించుకోవచ్చని వివరించారు.
రఫన్ వెనకరా అయిపోయింది అయిపోయింది. ఒక పక్కకు ఉండమని పడుతుందా? మీరు జరుగు. రేపు పొద్దున ఏడు గంటలకు అమ్మి, రేపు పొద్దున ఏడు గంటలకు కానీ ఫోటో పనికిరాదు. అయ్యో రఫీ భాయ్ కొద్దిగా వెనకరా, కొద్దిగా తమ్ముడు కొద్దిగా వెనక ఇద్దరు కొంచెం వెనక. అయ్యో రఫీ భాయ్ కొద్దిగా వెనకరా, ఇంకా కలపకుండా కలిపి అయిందా? ఇంకేమున్నాయి?
అగో నువ్వు ఇవాళ ఆట ఆడుతుంది కదా.
ఆయన తెచ్చటం.
అలాంటి ఆంజనేయ స్వామివారి సన్నిధికి వచ్చి స్వామివారి యొక్క సేవ చేసి స్వామివారి దర్శించి స్వామివారి యొక్క అవ్యాజమైన కృపకు కావాల్సిందిగా కోరుతున్నాం. ఆ పౌర్ణమిని పురస్కరించుకొని చంద్రగ్రహణం ఉంది. ఆ గ్రహణాన్ని పురస్కరించుకొని మన దేవాలయం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు మహానివేదన చేసి మూసివేయటం జరుగుతుంది. దర్శనాలు కూడా ఎవరికీ ఉండవు. మన దగ్గరే కాదు, భా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి దేవాలయం కూడా మూసివేయబడుతుంది ఒక అర్ధగంట అటు ఇటు. కానీ అన్ని దేవాలయాలు మూసివేసి ఉదయం తిరిగి ఉదయం సోమవారం ఐదు గంటలకు దేవాలయం సంప్రోక్షణ చేసి పుణ్యాహవాచనం, సంప్రోక్షణ, ఆలయ శుద్ధి, తిరుమంజనం, నిత్యారాధన ఇత్యాది కార్యక్రమాలు చేసి తె తెల్ల నిమిషం నుంచి భక్తులకు దర్శనాలు కల్పించబడతాయి కూడా. వీటిని కూడా భక్తులు కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్, శ్రీమతే రామానుజాయ నమః.